నిఖిల్, కావ్య 6 ఏళ్ల వాళ్ళ రిలేషన్‌షిప్‌లో ఎన్నో జ్ఞాపకాలను వాళ్ళు నెమరేసుకున్నారు. వారిద్దరూ కలిసి ఎన్నో టూర్స్‌కి వెళ్ళారు. అసలు వాళ్ళ పాత రోజుల్లో వాళ్ళ వీడియోలు చూసిన ప్రతి ఒక్కరికి దీని గురించి ఐడియా ఉంటుంది. అయితే ఈ క్రమంలో కనుక చూసుకున్నట్టయితే వాళ్ళిద్దరూ విడిపోయిన తర్వాత కావ్య ఆ వీడియోస్ చాలా మటుకు తీసేసింది. కొన్ని డిలీట్ చేసేసింది. కానీ నిఖిల్ మాత్రం తనతోనే భద్రంగా దాచుకున్నాడు. అయితే బిగ్ బాస్ 8 నుంచి బయటకొచ్చిన తర్వాత కావ్య, నిఖిల్ ఇద్దరు కలిసి వెళ్ళిన అన్ని ప్లేసెస్‌కి కూడా ఇప్పుడు నిఖిల్ ఒక్కడే వెళ్తూ అక్కడ జ్ఞాపకాలను సృష్టించుకుంటున్నాడు. అయితే తను లేకపోయినప్పటికీ కూడా తను ఉంది. నా పక్కనే ఉంది. ఆ వార్మ్‌నెస్ నాకు తెలుస్తోంది అని చెప్పేసి కొన్ని విషయాన్నైతే తను తన ఫ్యాన్స్‌తో పంచుకున్నాడు. ఇది చూసిన వాళ్ళందరూ కూడా త్వరలో నీ కావ్యం మీ మనసును అర్థం చేసుకొని మీతో వస్తుంది. అప్పటి వరకు దయచేసి ఓపిక పట్టండి అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ అండ్ సబ్స్క్రైబ్.